ఆమెనే ఇంటికి పోయేటట్టు చేసింది కానీ ఆయన పోలేదు.
అంటే అది ఆయనకు ప్లస్ మైనస్?
ప్లస్ లేకపోతే ఫస్ట్ వెళ్ళిపోయాడు, వారంలోనే వెళ్ళిపోయాడు.
కళ్యాణ్ పడాలా?
ఆయన ఆయన బాగుందన్న, జెన్యున్ గా ఆడుతుండు. స్టార్టింగ్ లో ఈయన లవర్ బాయ్, అమ్మాయిలు అమ్మాయిల పిచ్చోడు, అమ్మాయిలు టచ్ చేస్తున్నాడు, అది ఇదని బాగా నెగిటివ్ నెగిటివిటీ స్ప్రెడ్ అయినా కూడా అక్కడ నుంచి జనాలందరినీ పాజిటివ్ తీసుకోపోయిండు. అంటే నేను మంచోడిని అని ప్రూవ్ చేసుకోండు, ప్రతి గేమ్ లో హార్డ్ వర్క్ ఇచ్చిండు. ఇప్పుడు అంటే జనాల పరంగా అయితే ఆయనకి కప్పియాలనుకుంటారు, ఎందుకంటే ఆర్మీ పర్సన్ అని చెప్పి, ఆర్మీ సపోర్ట్, ఆర్మీ అంటే ఇప్పుడు ఎవరైనా అగ్రికల్చర్ కి ఆర్మీకే సపోర్ట్ చేస్తారు. సో అట్లా ఆయన గెలిపించాలని చూస్తున్నారు, కానీ అది కా- కుదరదు, అది కాదు. ఎందుకంటే ఆయన ఆయనకున్న పిఆర్ చాలా వీక్ పిఆర్.
ఓకే, ఓవరాల్ గా
అంటే ఆయన ఇంత ముందు నుంచి ఆయనకి ఫాలోయింగ్ లేదుగా, వీళ్ళకి ఎప్పటి నుంచో ఫాలోయింగ్ ఉంది, సీరియల్ నుండి ఫాలోయింగ్ ఉంది, ఆయనకేమో జబర్దస్త్ నుండి అక్కడ అట్లా ఫాలోయింగ్ ఉంది.
ఎస్, అవును, రీసెంట్ గా.
అట్లా
ఎస్, ఓవరాల్ గా ఈ సీజన్ ఎలా అనిపించింది? అంటే ఇప్పుడు కామన్ మ్యాన్స్ అట్లానే సెలబ్రిటీ
పరమ చెత్త అన్న ఈ సీజన్, వరస్ట్ సీజన్ ఇది. బిగ్ బాస్ సీజన్ చరిత్రలోనే Bigg Boss nine worst season అది. నిజంగా నిజంగా వరస్ట్ సీజన్. ఎందుకంటే
ఎందుకు మీకు అంత వర్స్ట్?
ఎయిటా ఫ్లాపా?
టాప్స్ బిగ్ బాస్ సీజన్స్ లో ఫోర్ కౌశల్ ఆర్మీది వేరే లెవెల్ పోయింది. ఏ- ఆ రోజు అ- అప్పుడు కర్ణాటక అప్పుడు కమల్ హాసన్ గారే అసలు ఎవరు ఏది బిగ్ బాస్ లో ఏం నడుస్తుంది, కౌశల్ ఎవరు అని అన్నారు.
సెకండ్.
తర్వాత ఈ అఖిల్ది సోహెల్ వీళ్ళది బాగా పోయింది. తర్వాత సెవెన్ పల్లవి ప్రశాంత్ అయితే ఇంకా రీచ్ వీడియో పెడితే లక్ష రెండు లక్షలు ఐదు లక్షలు పోయింది. ఇప్పుడు వంద రెండు వందలు కూడా పోవట్లేదు. అంటే జనాలు చూడట్లేదు. ఏ ఏముంది సుత్తి కంటెంట్, సుత్తి.
ఓకే, రియాలిటీ ఉందంటావా? అంటే ఓటింగ్ ని పట్టించుకోవట్లేదు, పక్కన పెట్టేసి వాళ్ళకి నచ్చిన కంటెస్టెంట్ ని ముందు పెడుతున్నారు.
వాళ్ళకి నచ్చిన కంటెంట్ కంటెస్టెంట్స్ నే తీసుకుంటున్నారు. అది మా- వాళ్ళకి నచ్చిన కంటెస్టెంట్స్ నే ఉంచుతున్నారు, వాళ్ళకి నచ్చిన వాళ్ళని బయటికి పంపిస్తున్నారు. అది మాత్రం పక్కా. ఒకవేళ నిజంగా అట్లుండుంటే దివ్వెల మాధురి మాత్రం ఇప్పుడు బయటికి పోయేది కాదు, దివ్వెల మాధురి బయటికి పోయేది కాదు, హరిత హరీష్ బయటికి పోయేటోడే కాదు, ఆ ఇంకెవరు చాలా మంది బయటికి పోయేటోడు. మెయిన్ మెయిన్ శ్రీ శ్రీజాకి అయితే ఆమె విపరీతమైన ఫాలోయింగ్ ఉంది బయట, బయట మస్తు ఫాలోయింగ్ ఉంది, ఆమె బయటికి పోయేది కాదు.
ఓకే, ఓవరాల్ గా సరే విన్నర్ ఎవరు అవుతారంటారు ఫైనల్?
ఎవరు వాళ్ళిద్దరిలో ఎవరికన్నా వాళ్ళిద్దరిని కూర్చోబెడతారు, అది మనకు చూపారు. ఆ బ్లాక్ రూమ్ అది ఏదో ఉంటుంది కదా సీక్రెట్ రూమ్, దాంట్లో కూర్చోబెడతారు.
అవును,
కూర్చోబెట్టి కమిషన్ మాట్లాడతారు. ఇక తనుజాకి తనుజాకి ఇమాన్యుల్కి కూర్చోబెడతారు. కూర్చోబెట్టి మీ ఇద్దరులో ఎవరైతే అంటారు, మీరు ఎవరు బాండ్ బాండ్ రాపించుకుంటారు, టూ ఇయర్స్ మా మాటీలో పనిచేయాలని బాండ్ రాపించుకుంటారు. అటు రాపించుకొని వాళ్ళిద్దరిలో ఎవరికొకరు ఇస్తారు తప్ప హండ్రెడ్ పర్సెంట్ నేను ఇదే అన్న జరిగేది, ఇది నమ్మరు మీరు, ఇదే అన్న జరిగేది, ప్రతిసారి ఇదే జరిగేది.
ఎస్, అన్ని దగ్గరుండి చూసినట్టుగానే చదువుతున్నావు కదా.
మీకు ఇన్ని సీజన్లు అయినా కూడా నిజంగా జెన్యున్ గా బిగ్ బాస్ ని ఫాలో అయ్యే వాళ్ళకి తెలిసిపోయింది.
ఎస్, మరి పబ్లిక్ గురించి ఏం చెప్తారు? ఎందుకంటే ఓట్స్ వేస్తారు కదా, సో ఇక్కడ పబ్లిక్ గురించి ఏం చెప్తారు?
అసలు పబ్లిక్ ఓటేయరు నన్ను అడిగితే, పబ్లిక్ ఓటేయరు అన్న. బిగ్ బాస్ కి ఎవరన్నా ఓటేసి నువ్వు సరే నువ్వు బిగ్ బాస్ ఫాలో అవుతున్నావుగా, ఏ రోజు ఎవరికైనా ఓటేసినావా?
ఓటింగ్ వేయలేదు, జాబ్ కోసం చేయాలి, చూడాల్సి అంతే.
ఏయో ఇగో ఒకటి చెప్పనా, పబ్లిక్ ఇప్పుడు ఉన్న ఏరియా జూబ్లీ హిల్స్ ఏరియా. ఇక్కడ రెండు లక్షల ఓట్లు ఉంటే లక్ష ఓట్లు వేశారు, లక్ష మంది ఓటు వేయలే. ఓట్ రెండు వేలు మూడు వేలు వేసిన వాళ్ళే ఓట్లు వేయట్లేదు. వాళ్ళకి బిగ్ బాస్కి ఎవరైనా ఓటు వేసేది ఎవరో ఎవరో టైం పాస్ కాక, లేకపోతే ఎవరికైనా అనుబంధం ఉండి, అంటే తనుజ నా ఫ్రెండ్, తనుజ నా సిస్టర్ అట్లా ఉండి పిఆర్ లేపిస్తే తప్ప బిగ్ బాస్ అనే దానికి ఓట్లే ఉండవు అసలు. మూడు వేలు రెండు వేల ఓట్లు కూడా పడవు. లక్ష మంది చూస్తారు కానీ రెండు వేల ఓట్లు కూడా పడవు.
నాగార్జున గారి హోస్టింగ్ గురించి ఏం చెప్తారు?
నాగార్జున గారు దయచేసి బిగ్ బాస్ టెన్ కి ఒకసారి బ్రేక్ ఇవ్వండి ప్లీజ్. మీరు అంటే ఇస్తే కదా కొత్తదనం వస్తుంది, కొత్తది కోరుకుంటారు. మీరు అదే మళ్ళీ నేనే చేస్తా, మళ్ళీ పదకొండు నేనే చేస్తా, పన్నెండు నేను చేస్తా, పదమూడు నేను చేస్తా, ఉన్నంత వరకు నేనే చేస్తా అంటే జనాలు తగ్గిపోతారు, చూసే జనాలు తగ్గిపోతారు.
బిగ్ బాస్ టెన్ కి మిమ్మల్ని పిలిస్తే వెళ్తారా?
ఆ ఖచ్చితంగా వెళ్తా. నేను పోతే మొత్తం రేటింగ్ డబుల్ అయిద్ది.
Okay brother, thank you.